అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనం. యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును. ఇక్కడ వాక్యం ద్వారా దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు ఏమంటే, ఆయన తన ప్రజలకు సమాధానం కలుగజేసి వారిని ఆశీర్వదించును అని స్పష్టంగా చెప్తున్నాడు అనమాట. అంటే ఇప్పుడు దేవుడు ఆయన ప్రజలను సమాధానపరుస్తాడు, అలాగే ఆశీర్వదిస్తాడు. అంటే ఆయన యొద్దకు వచ్చేవారిని ఆయన ఎంత మాత్రము త్రోసివేయడు. ఆయన నమ్మేవారిని, ఆయన ఆశ్రయించేవారిని, ఆయన యొద్దకు వచ్చేవారిని, ఆయన ఆశ్రయంగా చేసుకునేవారిని, ఆయన పైన ఆధారపడేవారిని ఆయన త్రోసివేయడు. వారికి ఏం చేస్తాడంటే సమాధానం కలిగిస్తాడు, నెమ్మది కలిగిస్తాడు, వారిని ఆశీర్వదిస్తాడు అని ఈ వాక్యం ద్వారా స్పష్టంగా చెప్తున్నాడు అన్నమాట. ఇప్పుడు చాలామంది యేసయ్యని నమ్ముకుంటే మాకేంటి అంటారు. ఎన్నో కుటుంబాల్లో సమాధానం లేదు, నెమ్మది లేదు. సమాధానం లేక ఎన్నో కుటుంబాలు కొట్టుకుంటున్నారు, విచ్ఛిన్నమైపోతున్నాయి కుటుంబాలు. చాలామంది ఇలాంటి వాటిని బట్టి సూసైడ్లకి ప్రేరేపించబడుతున్నారు. రకరకాల పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఒకప్పుడు అంటే కుటుంబాలు ఎలా ఉండేటివంటే తల్లిదండ్రులు, పిల్లలు అందరూ కూర్చొని హ్యాపీగా సంతోషంగా మాట్లాడుకొని, కాసేపు సంభాషించుకొని ప్రశాంతంగా నెమ్మదిగా ఉండేవాళ్ళు, హ్యాపీగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు కుటుంబాల్లో సమాధానం లేదు, నెమ్మది లేదు. కుటుంబాలు ఒకప్పుడు ఉన్నట్టు ఇప్పుడు ఉండట్లేదు. ఏంటి అంటే ఎవరి చేతిలో చూసినా సెల్ ఫోన్, టీవీలు, సినిమాలు, సీరియల్స్. కుటుంబాల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క మాయలో పడిపోయారు. సెల్ ఫోన్ అని, సినిమాలు, సీరియల్స్ అని, ఇంకా రకరకాలుగా వాటి మాయలో పడిపోయి అసలు మేమందరం ఒక కుటుంబము అనేది కూడా మర్చిపోతున్న స్థితిలో ఉన్నారు. ఒకప్పుడు కుటుంబాల్లో అంటే ఒక బంధం అంటే మాట్లాడుకుంటారు, అన్నీ చర్చించుకుంటారు, అన్ని విషయాల్లో కూడా సమాధానంగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు సమాధానం ఉండట్లేదు. అపవాది పక్కా ప్లాన్ చేసి సెల్ ఫోన్స్, సినిమాలు, సీరియల్స్ అని ఈ వీటన్నిటిలో కూడా మిమ్మల్ని బిజీ బిజీ చేసేసి కుటుంబాల్లో సమాధానాన్ని దొంగలిస్తున్నాడు, కుటుంబాలనే వేరుపరుస్తున్నాడు, కుటుంబాల్లో నెమ్మది లేకుండా చేసి ప్రతి వ్యక్తిలో కూడా అసమాధానాన్ని నూరిపోస్తున్నాడు, కుటుంబాలను నాశనం చేస్తున్నాడు. కాబట్టి ఇలా ఎంతమంది కుటుంబాల్లో సమాధానం లేని స్థితిలో ఉన్నారో, కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోయిన స్థితిలో ఉన్నారో, ప్రతి ఒక్కరితో కూడా ఈ ఉదయకాల సమయం దేవుడు మాట్లాడుతున్నాడు ఏమంటే, ఆయన యొద్దకు వచ్చేవారిని ఆయన ఎంత మాత్రము కూడా త్రోసివేసేసే దేవుడు కాదు. ఆయన చెప్తున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను అని చెప్తున్నాడు. నేను ఎన్నడూ నిన్ను విడువను, ఎడబాయనని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఆయన దగ్గరకు వస్తే ఆయన ఇక్కడ వాక్యంలో చెప్తున్నాడు ఏమంటే, తన ప్రజలకు సమాధానం కలుగజేసే వారిని ఆశీర్వదించును అని చెప్తున్నాడు. అంటే ఆయన యొద్దకు వచ్చేవారిని, ఆయన నమ్ముకునే వారందరినీ కూడా దేవుడు సమాధానంతో నింపుతాడు. ఒకప్పుడు మీ కుటుంబాల్లో సమాధానం లేదు, నెమ్మది లేదు, విచ్ఛిన్నమైపోయిన స్థితిలో ఉన్నాయి. కానీ ఆయన దగ్గరకు వచ్చారు. ఆయన దగ్గరకు వచ్చిన తర్వాత ఆయన సమాధానకర్త కాబట్టి, సమాధాన అధిపతి కాబట్టి, ఆయన మీ కుటుంబాల్లో ఉంటే, మీలో ఉంటే మీకు నిత్యము సమాధానం ఉంటుంది, నెమ్మది ఉంటుంది, అసమాధానం తొలగిపోతుంది. అదీ కాకుండా మీకు ఆశీర్వాదం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో ఎన్ని కుటుంబాల్లో ఎంతమందిలో అయితే సమాధానం లేని స్థితిలో మీరు ఉన్నారో ప్రతి ఒక్కరిని కూడా దేవుడు పిలుస్తున్నాడు. రండి, ఆయన దగ్గరికి రండి, యేసయ్య దగ్గరికి రండి. మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో ఖచ్చితంగా ఆయన సమాధానాన్ని అనుగ్రహిస్తాడు, నెమ్మది కలిగిస్తాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. Praise the Lord. కాబట్టి సమయాన్ని వ్యర్థపరచకండి, ఈ మాటలను నిర్లక్ష్య పెట్టకండి. ప్రతి ఒక్కరు కూడా ఆయన దగ్గరకు రండి. ఆయన డెఫినెట్లీ కూడా మీకు సమాధానం ఇస్తాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మీ జీవితాలు మారుతాయి, మీ పరిస్థితులన్నీ మారిపోతాయి. Praise the Lord. ఆయన దగ్గరికి రాకపోతే మీరు సమాధానాన్ని చూడలేరు, మీ జీవితంలో నెమ్మది ఉండదు, మీ కుటుంబాలు విచ్ఛిన్నమైన స్థితిలో ఇంకా దారుణం అయిపోవచ్చు, చెప్పలేము. ఎందుకంటే అపవాది మీ కుటుంబాలను నాశనం చేస్తున్నాడు. కాబట్టి ఆ పరిస్థితి నుంచి మీరు బయటపడాలంటే యేసయ్య ఒక్కడే మార్గం. ఆయన దగ్గరకు వస్తేనే మీ జీవితాలు మారుతాయి, మీ కుటుంబాల్లో సమాధానం ఉంటుంది. మీ కుటుంబాలు విచ్ఛిన్నమై ఉండొచ్చు ఒకవేళ, కానీ ఆయన దగ్గరికి వస్తే తిరిగి మీ కుటుంబాలు కట్టబడతాయి, సమాధానంతో కట్టబడతాయి, నెమ్మది, సంతోషం, ఆనందం, ఆరోగ్యం అన్నీ ఉంటాయి. మీ కుటుంబంలో ఆశీర్వాదం కూడా ఉంటుంది అని దేవుడు ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఇంకా ఆలోచించండి, ఆయన దగ్గరకు రండి, ఖచ్చితంగా మీ జీవితంలో మీరు అద్భుతం చూస్తారు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. కృప కలిగిన వాడ, కరుణగల దేవ, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి నైనా ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, మా కుటుంబాల్లో సమాధానం లేదయ్యా, నెమ్మది లేదయ్యా, సంతోషం లేదయ్యా, మా కుటుంబాలు విచ్ఛిన్నమైపోయాయి తండ్రి. అయ్యా, మా కుటుంబంలో పరిస్థితులు బాగాలేక ఎన్నోసార్లు నేను సూసైడ్ చేసుకోవాలని ఆలోచన చేశాను. ఎన్నోసార్లు ఇంక నేను బ్రతికుండి ప్రయోజనం ఏంటని ఆలోచన చేశాను. ప్రభా, ఈ మాటలు విన్న తర్వాత నైనా మీ దగ్గర సమాధానం దొరుకుతుందని నైనా నేను నమ్ముతున్నాను. మీ వద్దకు వస్తున్నాను, నాకు సహాయం చేయండి తండ్రి. నా జీవితంలో సమాధానం ఇవ్వండి, నా కుటుంబంలో సమాధానం ఉండేలా సహాయం చేయండి. దేవా, ఈ అసమాధానాన్ని తొలగించండి అయ్యా. మా కుటుంబాలను విచ్ఛిన్నం చేసి మా కుటుంబాల్లో సమాధానం లేకుండా చేస్తున్న దురాత్మ, సైతాన్, అంధకార శక్తులన్నింటినీ మీరు బంధించండి తండ్రి, మాకు సహాయం చేయండి అయ్యా అని ప్రభా, ఈ ఉదయకాల సమయం ఎంతమంది మీ పాదాలు పట్టుకుంటున్నారు, మీ యొద్దకు వస్తున్నారు తండ్రి, వారి జీవితాల్లో మీరు అద్భుతాలు చేయండి అయ్యా. మీరు సమాధానకర్త కదా ప్రభా, వారి జీవితాల్లో సమాధానం, నెమ్మది, సంతోషం, ఆనందం, ఆరోగ్యం నిత్యము ఉండినట్లుగా మీరు కార్యం జరిగించండి అయ్యా. వారిని ఆశీర్వదించండి తండ్రి, దీవించండి, కృప చూపమని. దేవా, ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని సమస్తం మీ చేతులకు అప్పజెప్పుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.